హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్న నాకు ఒక జగన్ అభిమాని, వైసీపీ కార్యకర్త అవునో కాదో నాకు తెలియదు, జగన్ అభిమాని, ఏపీలో కాదు తెలంగాణలో ఉంటున్నాడంటే వైసీపీ కార్యకర్త అయ్యే అవకాశం లేదు. అతడు నాతో మాట్లాడుతూ, అమ్మ ఎట్లా అసలు గెలిచే అవకాశం నెక్స్ట్ అయినా ఉంటుందా అంటే, ట్యాంపర్ని డైరెక్ట్గా ఎదుర్కోకపోతే నెక్స్ట్ 2029 ఎన్నికల్లోనైనా జగన్ గెలిచే అవకాశం లేదు, మోడీ ఓడిపోయే అవకాశం కూడా లేదు, ఇది ఇలాగే కొనసాగుతుంది, ఎందుకంటే యంత్రం ఇచ్చే ఎన్నికల గెలుపు కదా అన్నాను. అంటే అతడు మరింత డెస్పరేట్ అయిపోతూ, ఏమైనా ఇంకో 4.5 ఏళ్ళు చంబా అయితే బ్రతికి ఉండడమ్మా, డెఫినెట్గా చచ్చిపోతాడు అప్పుడు, ఎందుకంటే ముసలివాడు కదా, ఇప్పటికే 87 ఏమో అట, 84 ఎంతో ఏదో వయసు చెప్పి, ఇప్పటికే అంత వయసు కదా, చచ్చిపోతాడు అంటే, నేను అతనికి చాలా స్పష్టంగా చెప్పాను, ప్రత్యర్థి యొక్క భౌతిక మరణాన్ని కోరుకోవడం అంటే మనది అసమర్థత అని ఒప్పుకోవడం. భౌతిక మరణం ఎవరికైనా సంభవిస్తుంది, అది వయసుతో నిమిత్తం లేనిది. ఎప్పుడైనా ఎవరైనా కాలమైపోతారు. కడుపులో పిండం దగ్గర నుంచి ముసలి ముదివగ్గు వరకు ఎవ్వరికైనా ఎప్పుడైనా మృత్యువు ఎప్పుడూ ప్రక్కనే ఉంటుంది, ఎప్పుడు కబళిద్దామా అని. కాబట్టి ఇది మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట. ఇలాంటి దానిలో ప్రత్యర్థిని అందున సిద్ధాంతాల రీత్యా, వ్యక్తిత్వం రీత్యా, ప్రజల సేవ పట్ల ఉన్న నిజాయితీల రీత్యా ప్రత్యర్థులైనప్పుడు ఆ నిజాయితీ అన్నది కలికల్లో కూడా కనిపించదు చంబాకి. కాబట్టి అతడెప్పుడు పెత్తందారుల వైపే. వైసీపీ పార్టీ పేదల కోసం పనిచేసింది కాబట్టి దీన్ని నేను ప్రాక్టికల్గా చూసే చెప్తున్నానండి. విద్యా వైద్యం విషయంలో మరింత పరిశీలనతో మరీ చెప్తున్నాను. నాకు ప్రక్కనే 540 మంది పిల్లలతో జిల్లా పరిషత్ పాఠశాల ఉంటుంది నా కుటీరానికి పక్కనే. అక్కడున్న పిల్లలతో నాకు చాలా అటాచ్మెంట్ ఉంటుంది, చాలా పరిశీలన నేను చేస్తూ ఉంటాను. ఆ రోజు మొన్న ఎన్నికలకి ఓడిపోవడానికి ముందు 5 ఏళ్లుగా ఆ పిల్లల్లో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసము, ఆ బాడీ లాంగ్వేజ్, ఇప్పుడు ఆ పిల్లల్లో ఉన్నటువంటి బేకార్తనం, ఇది 2019కి ముందు కూడా అదే బేకార్తనం ఉండేది. నేను ఈ ఊరికి వచ్చి 12 ఏళ్ళు, అప్పటి నుంచి నేను ఆ స్కూల్ని పరిశీలిస్తూనే ఉన్నాను. మొదటి బ్యాచ్కి అయితే నేను ఇంగ్లీష్ కూడా చెప్పాను, ఎందుకంటే అప్పుడు సమైకాంధ్ర ఉద్యమంతో పాపం వాళ్ళకి ఇంగ్లీష్ సిలబస్ అవ్వలేదు అమ్మగారు అని చెప్పేసి ఆ స్కూల్ హెడ్ మాస్టర్ అడిగితే, అప్పటి 10th పిల్లలకి నేను స్కూల్కి రానండి, వాళ్ళనే మా మఠం పంపించండి చెప్తాను అని చెప్పి నేను సిలబస్ క్లియర్ చేశాను. బ్యాచ్ మొత్తం పాస్ అయింది, 100% రిజల్ట్ ఆ ఇయర్లో.
కాబట్టి నేను పరిశీలించే చెప్తున్నాను. విద్యారంగాన్ని, వైద్య రంగాన్ని, గవర్నమెంట్ హాస్పిటల్ని నేనే వెళ్ళి వైద్యం చేయించుకుని కూడా నేను చూసి ఉన్నాను. కాబట్టి చంబా పెత్తందారుల పక్షమని, జగన్ పేదవారి పక్షమని నిర్ద్వంద్వంగా చెప్పగలను నా స్వీయ పరిశీలన రీత్యా. కాబట్టి ఎదుటి వ్యక్తి వార్ధక్యపు మరణం కోసం ఎదురు చూడ్డమైనా సరే అది ఓటమికి గుర్తు, బేలతనానికి గుర్తు. కాబట్టి అతనికి చెప్పాను ఇదే మాట వైసీపీ కార్యకర్తలందరికీ, ఎవరైనా ఇలా ఆలోచిస్తే వాళ్ళకి నేను ఈ కరెక్షన్ చెప్పదలుచుకునే నేను ఈ వీడియో చేస్తున్నాను. నిజమే, వయోభారం రీత్యా చంబా ఇంకా మరో నూరేళ్లు బ్రతకాలనే నేను అతన్ని ఆశీర్వదిస్తాను. కాబట్టి కానీ జగన్ అభిమాని అన్న మాటని ఒకవేళ చంబా వయోభారం రీత్యా చనిపోయాడే అనుకుందాం, అప్పుడు మాత్రం అప్పుడు హఠాత్తుగా ఆ మందలదిరి మందబుద్ధి లోకేష్ కుశాగ్ర బుద్ధి అయిపోగలడు. ఇప్పుడు ఓటమికి వైసీపీ పై కారణాలను ఎలా నమ్ముతుందో, ఎలా నమ్మిస్తున్నారో, అలాగే చంబా వర్గం పై కారణాలు చాలా చెప్తుంది. అప్పుడు లోకేష్ హఠాత్తుగా ఎంతో సమర్థుడైపోతాడు. ఇప్పుడే రెడ్ బుక్తో నిరంకుశంగా అన్ని అణిచివేస్తున్నటువంటి పరమ సమర్థుడు మరింత మరింత సమర్థుడైపోతాడు. ఆము అంటే మోడీని దించి లోకేష్ ఆ సీటు దాకా ఎదిగినా కూడా ఆశ్చర్యపోనంత. ఎందుకంటే ఇక్కడ వ్యక్తులు బలమైన వారు కారు. ఏ గూఢచర్య వ్యవస్థకి ఏ బలం ఉందో, ఆ ఏ ఏ బలాలు ఏ ఏ వ్యక్తులకి పనిచేస్తున్నాయో వాళ్ళు బలవంతులు. ఎందుకంటే వ్యక్తుల కంటే వ్యవస్థలు ఎప్పుడూ బలమైనవే. కాబట్టి చంబా మరణం కోసం, మరొకరి మరణం కోసం ఎదురు చూడడం అన్నది అమానుషం, మానవ సహజం కానటువంటిది. దమ్ముంటే శత్రువుతో హోరాహోరీ పోరాడు, దమ్ముంటే ఆ కత్తులతో కొట్టుకుందామని పిలు, ఎదుటివాడు కూడా ఒప్పుకుంటే కొట్టుకోండి, చచ్చిపోండి, అంతేగాని కోరుకోకండి. ఏం లాభం? కొడుకుపోతే మనవడు వస్తాడు, తండ్రి పోతే కొడుకు వస్తాడు, కొడుకు పోతే మనవడు వస్తాడు. చెల్లించే వ్యవస్థ ఉన్నప్పుడు బాపు రమణలు తమ పుస్తకం రంగుల రాట్నంలో ఏదో సినిమా, ఈ సినిమా అస్సలు పనికిరాదు అనుకుంటే అది సూపర్ డూపర్ హిట్ అయింది, మాకేం తెలుసు సత్తుబేడలు కూడా చెల్లుతాయని అని రాశారు. అది చూసి చాలా నవ్వుకున్నాం. అలా ఈ రాజకీయాల్లో ఎన్నో సత్తుబేడలు చెల్లించబడ్డాయి. ఎందుకు ఇప్పుడు చూస్తున్నారు కదా ఆ పిచ్చి కేకల పిచ్చి కుంక పొలిటికల్ కమేడియన్, అతన్ని చెల్లిస్తే చెల్లుతున్న నాణ్యం అది, అవునా కదా? మీరే చూసుకోండి.
10 ఏళ్లుగా ఎక్కడా తాను కూడా గెలవనటువంటి బేకార్ పార్టీ ఒక్కసారిగా 100% రిజల్ట్ ఎలా తెచ్చుకుంది ట్యాంపర్ గాక. ఇప్పుడు అతడు ఊగుతూ ఏది వాగినా కూడా ఓ హోరెత్తిస్తూ చెల్లించబడుతుంది కదా సత్తుబేడ, సత్తు రూపాయి. అలాగే ఒకవేళ చంబా మరణిస్తే సహజంగా వయోభారంతో అప్పుడు పప్పుసుద్ద లోకేష్ కూడా చెల్లుతాడు. కాబట్టి వ్యవస్థల్ని ఎదుర్కోండి, గూఢచర్యాన్ని ఎదుర్కోండి, పై కారణాలు నమ్మకండి, జ్ఞాన నేత్రంతో పరిశీలించి చూడండి. మేము ఆధ్యాత్మికతలో చెప్తాం, దేహం నీకు కనబడుతుంది, వినబడుతుంది, నీ పంచ కర్మేంద్రియాలకి పంచ జ్ఞానేంద్రియాలకి ఆలవాలమైంది కాబట్టి ఇది సత్యం అనుకుంటావు. చర్మ చక్షువుతో కాదు, జ్ఞాన చక్షువుతో చూడు, సత్యమైన ఆత్మ, శాశ్వతమైన ఆత్మ నీకు కనిపిస్తుంది అని. అలాగే ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంలో కూడా మీరు పైకి మీడియా ప్రచారించే కారణాలని గాక మీ అంతర్నేత్రంతో, మీ అంతశ్చేతనతో వివేచన చేయండి. ఆ పై కారణాల ప్రచారాన్ని చించి పీలికలు చీలికలు చేస్తే గూఢచర్య సత్యం మీకు తెలుస్తుంది. అది తెలిస్తే సమాజంలో మార్పు సంభవిస్తుంది. ఈ యుద్ధంలో మంచికి విజయం కలుగుతుంది. మన భావితరాలు ఒక సభ్య సమాజంలో, ఒక ప్రశాంత సమాజంలో బ్రతుకుతాయి. కాబట్టి ఇందుకోసం సామాన్యులందరూ ప్రయత్నించవలసిందిగా, దీనికి రోడ్డెక్కాల్సిన పని లేదు, ఫ్యాన్ కింద కూర్చొనైనా ప్రశాంతంగా అన్నిటినీ పరిశీలించి ఆలోచిస్తే చాలు. అలాంటి ప్రయత్నం మీరంతా చేయవలసిందిగా ప్రార్థిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially to win this war with wisdom as weapon. WWW. Thank you for watching.